నీ గురించి మాట్లాడేవారు ఎప్పుడూ నీ వెనకే ఉంటారు. వాళ్లను లెక్క చేయకు అని హితబోధ చేశాడు. జీవితంలో అందరికీ కావాల్సింది చేసే పనిలో ఏకాగ్రత. అప్పుడే విజయం సాధించగలం, సంతోషాన్ని సొంతం చేసుకోగలం. ఒక రైతు ధాన్యం కొట్టులో తన చేతి గడియారాన్ని పోగొట్టుకున్నాడు. అదంటే అతనికి ప్రాణం. దానికోసం గోడౌన్ అంతా వెతికాడు, ఎక్కడా దొరకలేదు. ఆశ వదులుకునే సమయంలో అక్కడ దగ్గరలో ఆడుకుంటున్న పిల్లలు కనిపించారు. వాళ్లను పిలిచి గడియారం వెతికి ఇస్తే మంచి బహుమతి ఇస్తానని చెప్పాడు. పిల్లలు ధాన్యం కొట్టు మొత్తం వెతికారు, కానీ వాళ్లకు కూడా దొరకలేదు. నిరాశగా కూర్చొని ఉన్న రైతు దగ్గరికి ఒక పిల్లవాడు వచ్చి గడియారాన్ని వెతికి పెడతానన్నాడు. నిజాయితీగా కనిపిస్తున్న ఆ పిల్లాడిని చూసి సరే అన్నాడు. వాడు లోపలికి పోయి గడియారాన్ని వెతికి తీసుకుని వచ్చాడు. రైతు ఆశ్చర్యంగా చూసి, ఇంతమంది వెతికినా దొరకనిది నీకెలా దొరికింది అని అడిగాడు.